Welcome to Rajaneethi. కేంద్ర మంత్రి pemmasani chandrashekar గారు ఆయన రాష్ట్రానికి ఒక మంచి ప్రాజెక్ట్ తీసుకొచ్చారు. అదేంటంటే గండికోటని పర్యాటకంగా అభివృద్ధి చేయటం. ఈ ప్రాజెక్టు గండికోట ప్రాజెక్ట్ని అమెరికాలో గ్రాండ్ క్యాన్యన్ లాగా డెవలప్ చేయాలనే ఉద్దేశంతో కేంద్ర టూరిజం శాఖకు ఆయన ఒక నివేదిక సమర్పించారు. టూరిజం శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ గారు కూడా వెంటనే స్పందించి 78 కోట్లు మంజూరు చేశారు. ఇక్కడ గండికోట అనేది చాలా, అంటే అమెరికాలో గ్రాండ్ కాన్యన్ తరహాలోనే ఉంటుంది అది కూడా. దాన్ని చాలా కాలం ఎవరు పట్టించుకోలేదు. ఇప్పుడు ఇక్కడ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 2014-19 మధ్యలో కూడా పర్యాటక పరంగా దీన్ని డెవలప్ చేయాలని చాలా ప్రణాళికలు రూపొందించారు. జగన్మోహన్ రెడ్డి వచ్చాక యథావిధిగా వాటిని పక్కన పడేశారు. ఇప్పుడు pemmasani chandrashekar గారు చొరవ తీసుకున్నారు. దీనికి రెండు కారణాలు ఉన్నాయి. ఒకటేంటంటే రాష్ట్రాభివృద్ధి, రాష్ట్రంలో పర్యాటకాభివృద్ధి. రెండోది ఏంటంటే గండికోటకున్న చారిత్రక ప్రాధాన్యత, విశిష్టత ఇవన్నీ కూడా భవిష్యత్ తరాలకు తెలియాలి అనే ఉద్దేశం. దీనికి కూడా కారణం ఉంది. ఒకటి రాష్ట్రాభివృద్ధితో పాటు రెండోది ఏంటంటే పెమ్మసాని వంశీకులు గండికోటను పరిపాలించారు. pemmasani chandrashekar గారి వంశీకులు, గోత్రీకులు ఎవరైతే ఉన్నారో పెమ్మసాని నాయకాస్, వీళ్ళు విజయనగర సామ్రాజ్యంలో ఉండేవాళ్ళు, సైన్యాధికారులుగా ఉండేవాళ్ళు. తళ్ళికోట యుద్ధంలో విజయనగర సామ్రాజ్యం పతనం అయిపోయింది. ఆ తర్వాత అక్కడి నుంచి పెమ్మసాని నాయకాస్ వీళ్ళు గండికోట రాయలసీమ ప్రాంతానికి వచ్చేసారు. వచ్చి అక్కడ రాజ్యాన్ని ఏర్పాటు చేసుకుని గండికోట పరిసర ప్రాంతాలైన గుత్తి, గుంతకల్లు, అనంతపురం జిల్లా ప్రాంతాలు, కడప జిల్లాలో కొన్ని ప్రాంతాలు, వీటన్నిటిని కూడా పరిపాలించారు. సో అది కూడా ఆయన మనసులో ఉండి ఉండొచ్చు బహుశా, మా పూర్వీకులు ఇక్కడి నుంచి పరిపాలించారు కాబట్టి దీన్ని ఏదో ఒక రకంగా మళ్ళీ ప్రాచుర్యంలోకి తీసుకురావాలనే పట్టుదల కూడా కారణమై ఉంటుంది. ఎనీహౌ అది మంచికే, రాష్ట్రానికి మంచికే, రాయలసీమకు కూడా మంచికే. ఆ ప్రాజెక్ట్ను కూడా తానే స్వయంగా పర్యవేక్షణ చేస్తానని చెప్పి మంత్రి గారు చెప్పారు. ఎందుకంటే జనరల్గా రాయలసీమలో కొత్త ప్రాజెక్ట్ వస్తుందంటే అక్కడ జరిగే అరాచకాలు మనకు తెలుసు. ఇటీవలే మనం చూసాం, జమ్మలమడుగు నియోజకవర్గంలో 2-3 ఇష్యూస్ జరిగినాయి. ఇది కూడా అక్కడే ఉంటుంది, జమ్మలమడుగు నియోజకవర్గంలోనే. కాబట్టి ఏమైనా ఇబ్బందులు వస్తాయంటే అలాంటివి ఏమి ఉండవు, దాన్ని స్వయంగా నేనే పర్యవేక్షణ చేస్తానని కూడా ఆయన చెప్తా ఉన్నారు. సో ఇదొకటి. తర్వాత ఇంకొకటి ఏంటంటే చంద్రశేఖర్ గారి ద్వారా ఆంధ్రాకు వచ్చిన ప్రాజెక్టు అమరావతిలో తపాలా శాఖ, పోస్టల్ డిపార్ట్మెంట్ ఏపీకి సంబంధించిన హెడ్ ఆఫీసు అమరావతిలో ఏర్పాటు చేయబోతున్నారు. దానికి 50 కోట్ల రూపాయలు కేంద్రం శాంక్షన్ చేసింది. pemmasani chandrashekar గారి శాఖ అది. ఆయన టెలికమ్యూనికేషన్లో శాఖ సహాయ మంత్రిగా ఉన్నారు కాబట్టి అది ఇంకా సులువైంది. 50 కోట్లతో ఒక ఆఫీస్ కట్టబోతున్నారు, హెడ్ పోస్ట్ ఆఫీస్ లాగా. అలాగే ఇంకోటి ఏంటంటే అందులో పనిచేసే సిబ్బందికి క్వార్టర్స్ కూడా 20 కోట్లతో అక్కడే నివాస గృహాల సముదాయాన్ని కూడా ఏర్పాటు చేస్తామని కేంద్ర మంత్రి గారు చెప్పారు. దీంతో పాటు కొండవీడు, అమరావతి సమీపంలో ఉన్న కొండవీడు కోట ఏదైతే ఉందో ఆ కొండవీడు కోటలో కూడా ఆ కోట డెవలప్మెంట్కి కూడా కేంద్రం వైపు నుంచి ప్రపోజల్స్ పెడతాం కేంద్రానికి, కేంద్రం వైపు నుంచి నిధులు తీసుకొస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. ఇంకోటి ఏంటంటే అమరావతిలో మంత్రి గారు ఈఎస్ఐ హాస్పిటల్ కూడా ఒకటి ఏర్పాటు చేయాలనే ఆలోచనలో ఉన్నారు. దానికి తగ్గట్టే రాష్ట్ర ప్రభుత్వం కూడా 20 ఎకరాలు మొన్ననే నారాయణ గారు ప్రకటించారు. అమరావతిలో 20 ఎకరాలు ESI hospital and medical college రెండుకి కలిపి ఇస్తున్నామని చెప్పి అన్నారు. అది కూడా త్వరలో సాకారం అవబోతూ ఉంది. సో ఆ విధంగా అంటే రాష్ట్రం గతంలో చాలామంది ఎంపీలు ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి 22 మంది ఎంపీలు ఉన్నారు. 5 ఏళ్ల పాటు వాళ్ళు ఏనాడు రాష్ట్రానికి ఒక ప్రాజెక్టో లేకపోతే ఒక ప్రైవేట్ పరిశ్రమ ఏది తెచ్చిన దాఖలాలు లేవు. కేంద్రం దగ్గరికి వెళ్ళి మాకు ఇది కావాలని అడిగిన దాఖలాలు కూడా లేవు. మనకు చాలాసార్లు గతంలో సుజనా చౌదరి గారు ప్రెస్ మీట్లో చెప్పేవారు, మీకు తెలియకపోతే మీరు రండి, నేను తీసుకెళ్తాను, మనం మాట్లాడదాం, స్టేట్కి రాజకీయాలు ఎట్లా ఉన్నా స్టేట్కి ప్రాజెక్ట్స్ గురించి మనం అడుగుదాము కేంద్రాన్ని అని చెప్తే ఒక్కరూ వచ్చేవాళ్ళు కాదని ఆ రోజుల్లో చెప్తూ ఉండేవారు. సో ఇప్పుడు ఆ దరిద్రం అంతా వదిలిపోయింది. రాష్ట్రం నుంచి ఉన్న ఎంపీలు కృష్ణదేవరాయలు గారు కావచ్చు, pemmasani chandrashekar, రామ్మోహన్ నాయుడు గారు, భరత్ గారు, ఇట్లా అందరూ కూడా చాలా యాక్టివ్గా వాళ్ళ ప్రాంత అభివృద్ధి కోసం బాగా పనిచేస్తున్నారు. ఇది నిజంగా రాష్ట్రానికి చాలా శుభసూచకం.
Like, share and subscribe to Rajaneethi channel.